హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో chana chaat masala recipe చూ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉండే చనా చాట్ పట్ని ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగలు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. నాలుగు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మళ్ళీ ఒకసారి కడిగి కుక్కర్లో వేసుకొని ఒక కప్పు శనగలకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిందండి. ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక table spoon oil, one table spoon జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, కొంచెం ఇంగువ, ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న శనగలు ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మసాలా అంతా మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా. ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ రసం పిండి కలుపుకోవాలి. నిమ్మరసం వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలి, చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి కానీ మార్నింగ్ టిఫిన్లా తినొచ్చు. వెయిట్ లాస్ అన్ అవ్వాలి అనుకునే వాళ్ళు చేసుకొని తింటే చాలా మంచిది. ఈ రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు. చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, నిమ్మరసం పిండినా ఏం పర్లేదు. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారు వాళ్ళు, మంచిగా ఇష్టపడతారు. అంతేనండి, బాయ్.